క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీకు వందనాలు మరియు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు ప్రేమించి మన యాత్రా జీవితంలో మనకు దినాన్ని కలిగి ఉండటానికి ప్రభు కృప చూపిస్తూ వస్తున్నారు. గడిచిన దినములో ఒకటవ సమూయేలు గ్రంథం పదవ అధ్యాయంలో కొంత భాగాన్ని ధ్యానం చేసుకోవడానికి ప్రభు కృప చూపించారు. దాన్ని కొనసాగింపుకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. నన్ను మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అద్వితీయమైన ప్రేమను బట్టి కృపను బట్టి నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు స్తోత్రాలు. అయా, గడిచిన దినాల్లో అయినా మరి ఒకటో సమూయేలు గ్రంథ ధ్యానంలో మీరు సహాయం చేస్తూ వచ్చారు. ఈ దిన ధ్యాన నిమిత్తమైన నీ పాసన్నిధికి వస్తున్నాం, సహాయం దయచేయండి. తెరవబడిన ఆకాశమును మీరు మాకు అనుగ్రహించి మీరు మాత్రమే మహింపొందమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, గడిచిన దినంలో ఒకటవ సమూయేలు గ్రంథం పదవ అధ్యాయంలో సౌలు అభిషేకించబడిన రీతిని మనం చూస్తున్నాం. అభిషేకం అనే మాట పాత నిబంధన గ్రంథంలో ఎలాగునూ ఉంది, క్రొత్త నిబంధన గ్రంథంలో ఎలాగునూ ఉంది అనే అంశాలు కూడా మనం ధ్యానం చేసుకోవడానికి ప్రభు కృప చూపించారు. అభిషేకం అనగా క్రొత్త నిబంధన గ్రంథంలో పరిశుద్ధాత్మ చేత నింపబడడం అనేదిగా మనము భావిస్తూ ఉన్నాం. అలాగున సౌలు తన యాత్రను మరలా తిరిగి ముగించుకొని ప్రవక్త దగ్గర నుండి తన ప్రదేశమునకు వెళుతూ ఉన్నప్పుడు అనేక సూచనలు జరుగుతాయని ఆ సమూయేలు ఆ సౌలుకి సూచించినట్లుగా మనం చూస్తున్నాం. అందులో ప్రాముఖ్యమైనది మొదటగా తనకి ఆహారమునకు కావలసినటువంటి సమృద్ధి తనకు దొరుకుతున్నట్లుగా, అలాగుననే ఇంకొంచెం ముందుకు పోయినప్పుడు వారు ముగ్గురు మనుషులు కనపడి అర్పణ నిమిత్తమైనటువంటి వస్తువులను వారు తీసుకొస్తున్నట్లుగా, దానికి ముందు తన గార్ధబములు తనకు దొరుకుతున్నట్లుగా, రెండవదిగా అర్పణ వస్తువులు తనకి ఎదురు రావడం, మూడవదిగా చూస్తున్నప్పుడు ఆ ప్రవక్తలు ప్రకటన చేస్తూ రావడం ఆ అతని యొక్క రాజు అనడానికి కొన్ని సూచనలుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. దేవుడు మనకి సూచనాప్రాయంగా ఆయన అద్భుత ఆశ్చర్య కార్యాలను గురించి మనకి వివరించే దేవుడిగా ఉంటున్నాడు. అలాగున మనం మోషేని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు నిర్గమకాండం నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనాలు చూస్తూ ఉన్నప్పుడు మోషేకి కూడా దేవుడు కొన్ని సూచనలు మోషే చేత జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా కర్రని పాముగా చేయడం, మరి దాన్ని తోక పట్టుకున్నప్పుడు అది తిరిగి కర్రగా మారడం అనే ఒక సూచన చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, చెయ్యిని రొమ్మున ఉంచుకున్నప్పుడు అది కుష్టుతో నింపబడడం, మరలా దాన్ని తీసినప్పుడు అది ఆ మామూలుగా మారడం. అలాగే ఇంకా మనం చూసుకుంటూ పోతే నీటిని రక్తంగా మార్చటం, ఇలాగున అనేక సూచనలు దేవుడు ఎన్నుకున్నాడు అనేటటువంటి మాటకి సాదృశ్యంగా మోషే జీవితంలో. అలాగనే యిర్మీయాని కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు యిర్మీయా గ్రంథం ఒకటవ అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగు వచనాలు చూస్తూ ఉంటే యిర్మీయాతో దేవుడు మాట్లాడుతూ సూచన ప్రాయంగా ఆ ఇశ్రాయేలీయులు తన విధి నుండి తొలగిపోయినప్పుడు వారి మీద తన ఉగ్రత ఎలాగున వస్తుందో, ఏ దిక్కు నుండి వస్తుందో సూచించడానికి యిర్మీయా కూడా దేవుడు రెండు ప్రాముఖ్యమైన సూచనలు చూపించినట్టుగా చూస్తున్నాం. ఒకటి బాదము చెట్టు చువ్వ అనే దాన్ని చూపించాడు. అనగా తాను ఏం చేయబోతున్నాడో దాన్ని చెప్పే విషయంలో ఆయన బాదం చెట్టు చిగురు ఎంత త్వరగా వస్తుందో ఈయన తన యొక్క ఉగ్రత కూడా అంత త్వరగా వస్తుంది అనడానికి గుర్తుగా మరి దాన్ని చూపించినట్లుగా. అలాగనే మసలుచున్న బాణ దాని ముఖము ఉత్తర దిక్కుకు తిప్పబడినట్లుగా, అనగా ఇజ్రాయేలీల మీదకి కీడు ఉత్తర దిక్కు నుండి వచ్చును అన్న దానికి సాదృశ్యంగా ఆ మసలుతున్న బాణ యొక్క దిక్కు ఉత్తర దిక్కు వైపుకి ఉండటం. ఇవన్నీ చూస్తున్నప్పుడు దేవుడు కొన్నిసార్లు తన బిడ్డలను ప్రోత్సహించే విషయంలో, ఆధ్యాత్మిక విషయాల్లో ఎదిగించేటటువంటి విషయంలో దేవుడు బలపరుస్తుంటాడు, ఆదరిస్తుంటాడు. ఆయా రకాల సూచనల ద్వారా దేవుడు వారిని నడిపిస్తాడు అనే సత్యాన్ని మనం గమనించబద్ధులమై ఉంటున్నాం ప్రియులరా. అలాగున ఆ పదవ అధ్యాయం మొత్తం మనం రాజు అయిన సౌలుని మనం చూడగలుగుతాం. పదకొండవ అధ్యాయానికి వచ్చేటప్పటికి రాజు సౌలుగా ఆయన వెంటనే ఎదుర్కొన్న ఒక విషమ పరిస్థితిని మనం చూస్తున్నాం. ఏమని ఉంది పదకొండవ అధ్యాయం ఒకటవ వచనంలో? అమ్మోనీయుడైన నాహాషు బయలుదేరి యాబేష్ గిలాదు కెదురు దిగినప్పుడు యాబేషు వారందరూ మేము నీకు సేవ చేయుదుము, మాతో నిబంధన చేయమని నాహాషుతో అనిరి. ఇజ్రాయేలీలందరి మీదకి నింద తెచ్చినట్లు మీ అందరి కుడి కన్నులు ఓడదీయునని మీతో నేను నిబంధన చేసేదనని అమ్మోనీయుడైన నాహాషు యాబేషు వారి పెద్దలతో చెప్పగా. చాలా ప్రాముఖ్యమైన మాట ఇక్కడ. శత్రువైన నాహషు అనగా అమ్మోనీయుడైన నాహషు యొద్దకి యాబేష్ గిలాదు యొక్క పెద్దలు వెళ్ళి వారితో సేవ చేయడానికి, వారిని వారు అప్పగించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము అన్నప్పుడు నాహషు ఎంత క్రూరంగా మాట్లాడుతూ ఉన్నాడంటే, నేను నిబంధన చేసుకోవలసి వస్తే అది మీ కన్నులను ఊడదీయటం తప్ప ఇంకొక నిబంధన లేదు, అనగా మీరు క్షమించడానికి వీలు కాదు, మిమ్మల్ని క్షమించటానికి వీలు లేదు అన్నట్లుగా నాహషు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, నిజంగా కొన్నిసార్లు ఈ లోకంలో ఉన్న వ్యక్తులు మనల్ని క్షమించలేకపోవచ్చును, కానీ మనల్ని క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు మన మంచి దేవుడు అనే సత్యాన్ని మనం గమనించాలి. దేవుడు మనల్ని క్షమించగలడు, దేవుడు మనల్ని ఆదరించగలడు, ఆయన హక్కులా చేర్చుకొనగలడు. ఇటువంటి పరిస్థితిలో కొంతమంది దూతలు వచ్చి సౌలు గిబియాకి వచ్చినప్పుడు ఆ వర్తమానాన్ని అతనికి అందజేశారు. అందజేసినప్పుడు సౌలు దాని విషయంలో ఎలాగో స్పందిస్తున్నాడు అని చూస్తున్నప్పుడు పదకొండవ అధ్యాయం ఐదవ వచనంలో సౌలు పొలము నుండి పశువులను తోలుకొని వచ్చుచు జనులు ఏడ్చుటకు హేతువేమని అడుగగా వారు యాబేషు వారు తెచ్చిన వర్తమానం అతనికి తెలియజేసిరి. సౌలు ఆ వర్తమానం వినగానే దేవుని ఆత్మ అతని మీదకి బలముగా వచ్చెను, బలముగా వచ్చెను. మనము గడిచిన దినాల్లో కూడా న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూసుకుంటూ వస్తున్నప్పుడు దేవుని ఆత్మ బలముగా కలిగినటువంటి సేవకులు అనేక మందిని మనం గమనించగలుగుతాం. దేవుని ఆత్మ వచ్చినప్పుడు వారి ద్వారా అద్భుతాలు, ఆశ్చర్యాలు జరిగినట్లుగా చూస్తున్నాం. ఆ దినములలో అయితే దేవుని ఆత్మ వచ్చిపోవుట అనేది మనం చూస్తున్నాం. కానీ ఈ రోజునైతే దేవుడు తన ఆత్మని మనకు సంచికరువుగా అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు కానీ మనతో కూడా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆదరణకర్తగా ఆయన మనకు అనుగ్రహించాడు. ఇప్పుడు దేవునితో దేవుని నమ్ముకున్న వ్యక్తికి ఎడబాటు లేదు అనగా దేవుని ఆత్మను ఎప్పుడూ కలిగి ఉండే భాగ్యం ఒక విశ్వాసిగా మనం కలిగి ఉన్నాం. ఇప్పుడు ఆరో వచనంలో సౌలు ఆ వర్తమానం వినగానే దేవుని ఆత్మ అతని మీదకి బలముగా వచ్చెను. అతడు అత్యాగ్రహుడై ఒక కాడి ఎడ్లను తీసి తునకలుగా చేసి ఇశ్రాయేలీల దేశంలోని నలుదిక్కులకు దూతలను వాటిని పంపి సౌలుతోనూ సమూయేలుతోనూ చేరకుండు వాడెవడో వాని ఎడ్లను నేను ఈ ప్రకారముగా చేయుదునని వర్తమానము చేసెను. అందువలన యెహోవా భయము జనుల మీదకు వచ్చిన గనుక ఎక్కడైనాను నిలవకుండా వారందరూ వచ్చిరి. అతడు బెజకులో వారిని లెక్కపెట్టగా ఇశ్రాయేలు వారు మూడు లక్షల మందియు యూదా వారు ముప్పది వేల మందియు ఐరి. చాలా ప్రాముఖ్యమైన మాట. సౌలు దేవుని ఆత్మతో నింపబడిన వాడే ప్రకటన చేసినప్పుడు అప్పటి వరకు రాజుకు లోబడే స్వభావం కానీ, రాజు అనే మాటకు విధేయత చూపించే స్వభావం కానీ ఇశ్రాయేలీల్లో లేకపోయినప్పటికీ కూడాను, అనగా గడిచిన దినాల్లో ప్రవక్తలు న్యాయాధిపతులు ఉన్నప్పుడు కూడా చాలామంది ఇశ్రాయేలీలు తమ అవిధేయతను కనబరచడానికి వారు ప్రయత్నం చేశారు. అయితే ఇప్పుడు దేవుని యొక్క ఆత్మ సౌలు మీదకి వచ్చినప్పుడు సౌలు అత్యాగ్రహుడై దాని నిమిత్తమే మాట్లాడుతూ ఉన్నప్పుడు జనులలో వణుకు పుట్టింది, జనులలో భయం పుట్టింది. దగ్గర దగ్గరగా మూడు లక్షల ముప్పై వేల మంది సమకూరినట్లుగా కూడా మనం చూస్తున్నాం. నిజమే, దేవుని కార్యాల నిమిత్తమే మనం సమకూర్చబడవలసిన వారంగా ఉంటున్నాం. దేవుని యొక్క విషయాలలో రోషము కలిగిన వారిగా మనం ఉండాలని దేవుడు ఆ మన మనల్ని హెచ్చరిస్తున్నాడు. దైవికమైన విషయాల్లో మనకు శ్రద్ధ ఉండాలి, దైవికమైన విషయాల్లో మనకు రోషం ఉండాలి. మనం జీవం కలిగిన దేవుని కుమారులం కుమార్తెలు కనుక మన దైనందిక జీవితంలో రోషము కలిగి ఆ ఉన్నతమైన దేవుని యొక్క పరిశుద్ధతను కలిగి మనం ముందుకు పోవలసిన వారంగా ఉంటున్నామనే సత్యాన్ని ఇక్కడ మనం నేర్చుకున్న బద్దులమై ఉంటున్నాం. పిల్లలు అలాగున చూస్తూ ఉన్నప్పుడు నాహాషు మీదకి సౌలు ఆ మరి యుద్ధము చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. పన్నెండవ వచనంలో సౌలుకు జరిగిన తొలి విజయంగా నాహాషు మీద మనం గమనించవలసిన వారంగా ఉంటాం. నిజంగా మనం దేవునికి లోబడితే ప్రతి దినము దేవుడు మనకి విజయాన్ని ఇస్తాడు, ప్రతి గంట దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు, ప్రతి పనిలో కూడా దేవుడు విజయాన్ని ఇస్తాడు. అందుకే విధేయత విజయాన్ని ఇస్తుంది, అవిధేయత అపజయాన్ని ఇస్తుంది. దేవునికి మళ్ళీ మనం అప్పగించుకోవడం, దేవునికి మనం మనం లోబడడం, దేవుని యొక్క సంగతులు గైకొనడం మన విజయ పరంపరకి కొనసాగింపు అని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మన జీవితంలో ఎక్కడైనా అపజయాలు వస్తున్నాయి అని అంటే దేవుని మీద సనగడం కాదు, కానీ దైవికమైన విషయాల్లో మనం ఎక్కడైనా అవిధేయతను కలిగి ఉన్నామేమోనని పరీక్షించుకునే అబద్ధులమైన దినమున ఒక అల్లరి జనాంగం సౌలుకు వ్యతిరేకంగా ఆ ఉండి చేసిన వారు ఆ సౌలుకు దేవుడు అనుగ్రహించిన విజయాన్ని బట్టి అక్కడున్న ప్రజలు కొంత కోపోద్రిక్తులై ఆ అల్లరి జనాంగం అనగా సౌలుకు లోబడని జనాంగం ఎక్కడున్నారో వెతికి వారిని చంపాలని చూసినప్పుడు సౌలు ఈ మాట అంటున్నాడు, నేడు యెహోవా ఇశ్రాయేలీలకు రక్షణ కలుగజేసిన గనుక ఈ దినమున ఏ మనిషిని మీరు చంపవద్దనెను. చాలా ప్రాముఖ్యమైన మాట రక్షణ దినం. ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. నీ నా జీవితంలో సంపూర్ణ రక్షణానందం, రక్షణ దినం మనం కలిగి ఉన్ కలిగి ఉన్నామా అని ప్రశ్నించుకోవాల్సిన వారంగా ఉంటున్నా. కారణం ఏమిటి అనంటే లోకంలో లోక సాంగత్యాన్ని చేస్తూ లోకంలో కొనసాగుతున్న మనం లోకపు మత్సరంతో నిండుకొని అనేకసార్లు మన రక్షణానందాన్ని మనం పోగొట్టుకునే వారంగా ఉంటాం. అందుకే దావీదు అంటాడు, అయ్యా నాలో రక్షణానందాన్ని మరలా పుట్టించు అని అంటాడు. అంటే అర్థం ఏంటంటే రక్షణ రక్షణ ఆనందం. రక్షణ అనేది చెట్టు అయితే ఆ చెట్టు నుండి వచ్చే ఫలం రక్షణానందం. అంటే మనం నిజంగా రక్షించబడ్డాము అంటే దేవుని విషయాల్లో మనకు ఆనందం కలుగుతుంది, దేవుని విషయంలో సంతోషం కలుగుతుంది. ఏమి తిందునా, ఏమి త్రాగుదుమా, ఏం కట్టుకుందుమా అని లోక సంబంధమైన వాటి కొరకు విచారపడము, కానీ ఉన్న వాటిని బట్టి ప్రభువును స్తుతించి ఘనపరుస్తూ ఆయన చేసే అద్భుత ఆశ్చర్య ఆశ్చర్య కార్యాలకి నిరీక్షించే వారంగా ఉంటాం. అందుకే విశ్వాసం నిరీక్షించు వారి యొక్క నిజస్వరూపము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే మనం నిరీక్షిస్తున్నాము అనడానికి మన క్రియలు కూడా కారణమవుతాయనే విషయాన్ని మనం గమనించాలి. ఇదిగో నేడు యెహోవా ఇశ్రాయేలీయులకి రక్షణ కలుగ చేశాను. ఇదిగో సౌలు ద్వారా దేవుడు భౌతికపరమైన రక్షణని ఒకవేళ వారికి అనుగ్రహించినాడేమో, కానీ ఈనాడు తన్ను ఎందరు అంగీకరిస్తారు అనగా తన నామందు విశ్వాసం ఉంచు వారికి ఆయన పిల్లలయ్యే అధికారాన్ని ఇస్తాను అని అంటున్నాడు. ఆనాడు ఇచ్చే రక్షణ భౌతికపరమైన రక్షణ అయి ఉండవచ్చును, కానీ ఈనాడు ఆత్మ సంబంధమైన రక్షణ నివ్వడానికి ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఆయన ఒక ప్రాంతానికి ఒక వర్గానికి దేవుడు కాదు, ఆయన అందరికీ దేవుడు అనే సత్యాన్ని మనం గమనించబద్దులమైన. అలాగే ముందుకు వచ్చినట్లయితే పద్నాలుగు వచనంలో మనము గిల్గాలునకు వెళ్ళి రాజ్య పాలనా పద్ధతిని మరలా స్థాపించుకొందము రండని చెప్పి సమూయేలు జనులను పిలువగా, ఇది రాజ్య పాలనా పద్ధతి. అంటే దేవుడు అనుగ్రహించినటువంటి వాగ్దానాలను ఎత్తిపట్టుకుంటూ దైవికంగా రాజ్యాన్ని కొనసాగించడం కొరకు వీరు చేసుకున్న ఒక విధానం. వాస్తవంగా న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తున్నప్పుడు న్యాయాధిపతులు ఎక్కడా కూడా వారు యొక్క స్వచిత్తాన్ని నెరవేర్చిన వారిగా కాక దేవుడు చెప్పిన సంగతులను చెప్పినట్లుగా దానిని అమలు చేయడానికి ప్రయత్నం చేశారు. మరి ఇక్కడ చూస్తే వీరు రాజ్యాన్ని పాలించడానికి ఒక పద్ధతిని, అంటే కొన్ని రికార్డులను తయారు చేసుకొని, కొంత చట్టాలను తయారు చేసుకొని, కొన్ని న్యాయాలను ఏర్పాటు చేసుకుని వీరు ముందుకు పోవాలని వీరు కోరుకుంటున్నారు. వాస్తవంగా వీరి న్యాయాధిపతి దేవుడు, వీరి వీరి అధికారి దేవుడు, వీరి పాలకుడు దేవుడు. కానీ వీరు జనులుగా మాకు ఒక నాయకుడు, రక్తమాంసాలు కలిగిన ఒక శరీరము మాకు నాయకత్వాన్ని వహించాలని వీరు కోరుకున్నప్పుడు వీరు చేసినది తప్పే అయినప్పటికీ కూడాను దేవుడు దాన్ని అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పిల్లల పదిహేను వచనం, జనులందరూ గిల్గాలునకు వచ్చి గిల్గాల్లో యెహోవా సన్నిధిని సమాధాన బలులను అర్పించి యెహోవా సన్నిధిని సౌలునకు పట్టాభిషేకము చేసిరి. సౌలును ఇశ్రాయేలీలందరూ అక్కడ బహుగా సంతోషించిరి. ఇశ్రాయేలీల దినాల్లో సంతోషించిన దినాల కన్నా ఏడ్చిన దినాలే ఎక్కువ. ప్రియులారా, మనం లెక్కేసుకుంటూ వస్తే న్యాయాధిపతుల గ్రంథంలో కూడా మనం దాన్ని చూడగలుగుతాం. నూట తొంభై ఆరు సంవత్సరాలు వారు బానిసత్వంలో ఉన్నారు. ప్రియులారా, అలాగనే ఇంకా ఐగుప్తు దేశంలో చూసినప్పుడు కూడా కొన్ని వందల సంవత్సరాలు బానిసత్వం. వీరు వీరు ఏడ్చింది ఎక్కువ, వీరు నవ్వింది చాలా తక్కువ. అలాంటి నవ్వు కలిగిన దినం ఒకటి వచ్చింది. అది సౌలు రాజు అయిన తర్వాత నాహాషు మీద కలిగిన విజయాన్ని బట్టి, తమకున్న రాజును బట్టి వీరు ఆనందిస్తున్నారు, వీరు నవ్వుతున్నారు. అయితే వీరు నవ్వు ఎక్కువ సేపు నిలబడలేదు. అది మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆ ఘట్టాలను చూడుకోవచ్చు. పన్నెండవ అధ్యాయాన్ని చూస్తూ ఉంటే పన్నెండవ అధ్యాయం అంతా కూడా, ప్రారంభం అంతా కూడా ప్రవక్త అయిన సమూయేలు యొక్క ఘనత గురించి రాయబడి ఉంది. నిజంగా సేవకుడు అనేవాడు ఎలాగునా ఉండాలి, సేవకుడు ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి, సేవకునికి ఉండాల్సిన ప్రాముఖ్యతలు ఏంటి అని మనము ఒకటవ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయాన్ని చూసినప్పుడు చాలా స్పష్టమైన లక్షణాలు ఉంటాయి. నిజమైన సేవకుడు, దేవుని మీద ఆధారపడేవాడు, దైవ చిత్తాన్ని ఎరిగిన వాడికి ఉండవలసిన లక్షణాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. అవేంటో మనం చూద్దాం. అప్పుడు సమూయేలు ఇశ్రాయేలీయులందరితో ఇట్లనెను, ఆలకించుడి, మీరు నాతో చెప్పిన మాటను అంగీకరించి మీ మీద ఒక రాజుగా నియమించి ఉన్నాను. రాజు మీ కార్యములను జరిగించును. నేను తల నెరిసిన ముసలివాడను, నా కుమారులు మీ మధ్యనున్నారు. బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుచూ వచ్చి తిని. చాలా ప్రాముఖ్యమైన బాల్యము నుండి అనగా ఈయన జీవితం అంతా చూస్తూ ఉన్నప్పుడు, అనగా షిలోహులో ఇతను తన తల్లి చేత అప్పగింపబడిన నాటి నుండి ఇతను వృద్ధుడయ్యేంత వరకు కూడా కేవలం ఇతను సేవలోనే ఉన్నాడు, దేవుని సన్నిధిలోనే ఉన్నాడు, దేవుని మీదే ఆధారపడి ఉన్నాడు. వ్యక్తిగతంగా వేరొక తలంపులు కలిగి లేడు, వేరొక ఆదాయ మార్గాలు కలిగి లేడు, ఇంకే రకమైన వ్యాపారాలు ఈయనకి లేవు, వ్యక్తిగత సంబంధ మార్గాలు ఏవీ లేవు. కానీ ఉన్నదొకటే, తెలిసినదొకటే, చేసింది ఒకటే, పరిచర్య, పరిచర్య, పరిచర్య. ఈనాడు పరిచర్యని వ్యాపారంగా చేసుకునేవారు చాలామంది ఉన్నారు. దాని గురించి మాట్లాడవలన ఎంతో బాధ కలిగేటటువంటి అంశం. ఈ రోజున దైవికమైన పరిచర్య వ్యాపార వస్తువుగా మారిపోయింది. ప్రార్థన ఒక వ్యాపార వస్తువుగా మారిపోయింది. ప్రార్థించిన ఖర్చీఫులు వ్యాపార వస్తువుగా మారిపోయినాయి. ప్రార్థించిన నూనె కూడా ఒక వ్యాపార వస్తువుగా మారిపోయింది. మరి ఇక్కడ ఈ ప్రవక్తను చూస్తూ ఉన్నప్పుడు ఎంత ఉన్నతమైనటువంటి ఆ జీవన విధానాన్ని కలిగి ఉన్నాడంటే, బాల్యంలో అడుగుపెట్టాడు షిలోహులో. బహుశా మూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆ తల్లి ఆ సన్నిధిలో వదిలిపెట్టిందేమో. వృద్ధాప్యం వరకు కూడా దైవికమైన మార్గాల ఎడల దేవుని చిత్తాన్ని అనుసరించి దేవుడే తన ఆస్తిగా, దేవుడే తన స్వాస్థ్యంగా, దేవుడే తనకు మార్గనిర్దేశకుడుగా చేసినాడు. ఎంత గొప్ప తేట తెల్ల జీవితం, ఎంతటి యథార్థత కలిగిన జీవితం. ప్రియులారా, సేవకుడికి కలిగి ఉండవలసింది యథార్థవంతమైన జీవితం. బయటకు ఒక జీవితం, లోపలకు ఒక జీవితం, సంఘంలో ఒక జీవితం, బహిరంగంగా ఒక జీవితం, ఇంకొక రకమైన జీవితం. అలాని ఇన్ని జీవితాలు లేవు. సేవకుడు ఉన్నదే ఒక జీవితం. ఆ జీవితం తన చేతిలో లేదు. తన జీవితాన్ని దేవుని సన్నిధిలో పెట్టినప్పుడు దేవుని పరిచర్యక తప్ప ఇతని వ్యక్తిగతం అంటూ ఏదీ ఉండదు. అంతా సమస్తము దేవుని గతమే కానీ వ్యక్తిగతం అనేది లేదు అనే సత్యాన్ని గమనించాలి. ఇక్కడ ఏమని ఉందనగా, నేను తల నెరిసిన ముసలివాడును, నా కుమారులు మీ మధ్యనున్నారు, బాల్యము నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుతూ వచ్చాను. ఇదిగో నేనున్నాను, నేను ఎవని ఎద్దునైనను తీసుకొంటినా, ఎవని గార్ధమునైనను పట్టుకుంటినా, ఎవనికైనను అన్యాయము చేసి తినా. పిల్లరా, ఈయన న్యాయాధిపతి. ఇంత గొప్ప న్యాయాధిపతి తాను తీర్పు తీర్చగలిగిన వాడు ఎలాగైనా తీర్పు తీర్చవచ్చు. అంటే తన ప్రయోజనం కోసం కానీ, తన వ్యక్తిగత గొప్ప కోసం కానీ, లేకపోతే మరి దేనికోసం కూడా అన్యాయాన్ని న్యాయంగాను, న్యాయాన్ని అన్యాయంగాను మార్చిన వాడు కాదు. అంటే నీతి జరిగించిన వాడు అని అర్థం. అంటే సేవకుడికి ఉన్న ఉండవలసింది యథార్థత మాత్రమే కాదు, కానీ నీతివంతమైన జీవితం చాలా ప్రాముఖ్యమైనది అనే సత్యాన్ని గమనించాలి ప్రియులారా. ఇప్పుడు మనము దేవుని యొక్క ప్రతినిధిగా మనం చేస్తుంది న్యాయమేనా? పదే పదే ఇవ్వగలిగిన వారు, కొంచెం సమకూర్పు చేయగలిగిన వారి ఇళ్ళకి పదే పదే వెళ్ళి గృహదర్శనాలు చేయడానికి ప్రయత్నం చేస్తాం. కానీ పేదవాడి పూరి గుడిసెలోకి కూడా వెళ్ళి, పేదవాడుండే చెట్టు కిందకు కూడా వెళ్ళి, ఆ పేదవాడిని కూడా దర్శించి ప్రార్థించి వాని బాధలో ఆదరించగలిగే స్థితి ఏ సేవకుడు చేస్తాడో అతను దేవుని చేత ఆశీర్వదించబడతాడు అనే సత్యాన్ని మనం గమనించాలి. ఇక్కడ సమూయేలు జీవితంలో అదే మనం చూస్తున్నాం. ముందుకు పోతే, న్యాయము నాకు అగపడకుండా ఎవని యొద్దైనను లంచము పుచ్చుకొంటినా, అలాగు చేసిన యెడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకం చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలుకవలెను, అప్పుడు నేను మీ ఎదుట దాన్ని మరలా నిత్తును నీవు అన్నప్పుడు ప్రజలు ఇలాగున అంటున్నారు. ఏమన్నారంటే, నీవు మాకు ఏ అన్యాయమైనను ఏ బాధ అయినను చేయలేదు, ఏ మనిషిని యొద్ద కానీ నీవు దేనిని తీసుకొనలేదని వారు చెప్పగా, అతడు అట్టిది నా యొద్ద ఏదియు మీకు దొరకదని యెహోవాయను ఆయన అభిషేకం చేయించిన వాడును ఈ దినమున మీ మీద సాక్షులై ఉన్నారు అని చెప్పారు. ప్రియులారా, వెంటనే పక్కనున్న వారు అన్నారు, మేము సాక్షులమే అంటున్నారు. ఎంత గొప్ప సాక్ష్య జీవితము కలిగిన ఆ జీవితం, ఎంత గొప్ప నిరీక్షణాయుతమైన జీవితం, ఎంత గొప్ప ఆ తన జీవితాన్ని దేవునికి ఖర్చు చేసిన వాడిగా ఉంటున్నాడు అనే సత్యాన్ని మనం చూడగలం ప్రియులారా. అలాగున సమూయేలు వారి పితరుల జీవితాల్లో చేసిన అద్భుతాలు మరొకసారి నెమరవేస్తూ ఆరవ వచనం నుంచి మనం చూస్తూ ఉన్నప్పుడు దగ్గర దగ్గరగా పన్నెండవ వచనం దాకా వారు పూర్వీకుల ఎడల దేవుడు జరిగించిన అద్భుత ఆశ్చర్య కార్యాల గురించి సమూయేలు మాట్లాడుకుంటూ వస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో ఏదైనా మనకు ఒక ఆశీర్వాదం ఉంది అనగా దాని వెనక కొన్ని నిబంధనలు ఉంటాయనే సత్యాన్ని గమనించాలి. మనకి ఒక అలవాటు ఉంది ఏంటంటే ఆశీర్వాద వచనాన్ని మాత్రమే తీసుకుంటాం, కానీ ఆ ఆశీర్వాదం పొందడానికి కావలసిన కట్టడలు అనగా ఆ ముందు రాయబడిన కట్టడల్ని మనం అనుసరిస్తేనే ఆశీర్వాదానికి మనం వారసులము అని మనం గమనించాలి ప్రియులారా. దేవుడు కూడా ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు, మీరు దేవుణ్ణి అను దేవుణ్ణి అనుసరించి మీరు ప్రజలైనా రాజైనా ఎవరైనా కానీ మీరు దేవుణ్ణి అనుసరించి మీ ప్రవర్తన కాచుకుంటే మీరు దీవించబడతారు. లేకపోతే మీరు మీ రాజు వారందరూ కూడా శాపగ్రస్తులు అవుతారని మొహమాటము లేనివాడే మొహమాటము లేనివాడే సంఘంలో ఎవరైనా పాపం చేస్తూ ఉంటే అప్పుడప్పుడు సేవకుడు మొహమాట పడిపోతూ ఉంటాడు. జాగ్రత్త, అలాగును చేయుట సంఘానికి క్షీణత. అందుకే ఒక దైవజనుడు అన్నాడు, వంద మంది వస్తున్న ఒక సంఘంలో ఒకడు పాపం చేస్తూ వస్తున్నాడంటే వాడు వస్తూ వస్తూ తన సంఘానికి పాపపు మూటను తెస్తున్నాడు అని గుర్తుంచుకోవాలి అని అంటున్నాడు. అంటే ఒక తొంభై తొమ్మిది మంది నీతివంతమైన జీవితాన్ని జీవించినప్పటికీ కూడా ఆ సంఘంలో నా ఒక్క వ్యక్తి ప్రతిరోజు తీసుకువస్తూ భోజన బల్ల వద్ద చేవేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క బల్లను అపవిత్రం చేయటమే కాదు కానీ మరింత మందికి తన పాపాన్ని వ్యాపింప చేస్తున్నాడు. అలాగున ఆ వ్యక్తిని ఎవరిలో గ్రహించి ఆ వ్యక్తి విషయంలో జాగ్రత్త తీసుకోవాలని ఒక దైవజనుడు ఉద్ఘాటిస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, మా సంఘము అనగా పరిశుద్ధమైనది, నిష్కళంకమైనది, మచ్చ ముడత డాగు ఏది లేదు. దేవుడు ఆ వధువు సంఘాన్ని అలా కోరుకుంటున్నాడు. మన సంఘాన్ని కూడా దైవికంగా అలా నడిపించుకోవడానికి ప్రభు మనకు సహాయం చేస్తారు, అందులో సందేహం లేదు మనం అడిగినప్పుడు. ప్రియులారా, ఇంకా ముందుకు పోతే ఆ ఏమని ఉంది అని పదహారు వచనం, సమూయేలు ప్రవక్త మీరు చేసినది మంచా చెడా అని జడ్జి చేస్తూ మీరు రక్తమాంసాలు కలిగిన ఒక వ్యక్తిని రాజుగా చేసుకునే విషయంలో దేవుని చిత్తం ఏంటో ఒక చిన్న సూచనగా సమూయేలు చూపించాలని కోరుకున్నాడు. పదిహేడు వచనం, గోధుమ కోతకాలం ఇదే కదా, మీరు రాజును నిర్ణయింపమని అడిగినందుచేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకున్నట్టుకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను అని. సమూయేలు యెహోవాను వేడుకొనినప్పుడు యెహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకును సమూయేలుకును బహుగా భయపడి సమూయేలుతో ఇట్లనిరి, రాజును నియమించమని మేము అడుగుట చేత మా పాపములన్నింటినీ మించిన కీడు మేము చేసితిమి. అప్పటికే రాజు అయిపోయినాడు, అభిషేకించబడినాడు, ఒక యుద్ధం కూడా చేస్తున్నాడు. ప్రియులారా, మరి రాజు రక్తమాంసాలు కలిగిన రాజు ఆల్రెడీ వచ్చేసాడు. ఇప్పుడు ప్రజలలో పశ్చాత్తాపం. ప్రియులారా, ఎప్పుడు పశ్చాత్తాపడాలో అప్పుడు పశ్చాత్తాపడితే దాని నిమిత్తమైన పాప పరిహారం మనం పొందుకొని దేవుని యొక్క పరిశుద్ధంగా తీర్చిదిద్దబడడానికి అవకాశం ఉంటుంది. అన్నీ అయిపోయిన తర్వాత కొన్నిసార్లు పశ్చాత్తాపడిన ఉపయోగం లేదు. యోనా చేప కడుపులోకి వెళ్ళిన తర్వాత పశ్చాత్తాపడటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రియులారా, కాదు కాదు కాదు, మనము మన మన స్థితి ఎరిగిన వెంటనే మనం దేవునికి క్షమాపణ చెప్పవలసిన వారంగా ఉంటున్నాం. ఇరవై రెండవ వచనం చూస్తున్నప్పుడు, కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయంతో ఆయన్ను సేవించుట ఆవశ్యకము. అంటే ఆయన సేవించేటప్పుడు మనకు ఉండవలసిన కొన్ని లక్షణాలు సమూయేలు ప్రవక్త ఇక్కడ బోధ చేస్తున్నాడు. అదేంది అని చూస్తూ ఉన్నప్పుడు, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినో అది మీరు తలంచుకొని, దేవుడు చేసిన కార్యాలని తలుచుకున్నంత వరకు మనకు దిగులు ఉండదు, భయము ఉండదు, మనకి నిరాశ నిస్పృహలు ఉండవు. కారణం ఏంటంటే ఆయన చేసిన మేళ్ళని పదే పదే మనము ధ్యానము చేసుకుంటూ క్రొత్త మేళ్ల కొరకు కనిపెట్టుకోవలసిన వారంగా ఉంటున్నాం. ప్రియులారా, రెండవది, యెహో మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండవలసిన ప్రాముఖ్యమైన అంశం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి మూలం. అంటే మనం జ్ఞానం కలిగి ప్రవర్తిస్తున్నాము అనడానికి సాదృశ్యం మనం దేవుని విషయాల్లో భయభక్తులు కలిగి ఉండటం. ఇంకా ముందుకు పోతే నిష్కపటులై అంటే కపటత్వం లేని, పైకి ఒక రకంగా లోపల ఒక రకంగా, నలుగురు చూస్తున్నప్పుడు ఒకలాగున, వ్యక్తిగత అంతరంగ జీవితంలో పాపము మూటలు పెట్టుకుని బ్రతికే ఆ కపట అంటే మోసపూరితమైన బ్రతుకు ఇక చాలు అని చెప్పమంటున్నాడు ప్రభు. ఇంకా ఏమనుంది? పూర్ణ హృదయంతో ఆయన్ను సేవించుట ఆవశ్యకము. మీరు కీడు చేయువారైతే తప్పకుండా మీరును మీ రాజును నాశనమగుదురు. నిర్మోహమాటంగా. అంటే సమూయేలు ప్రవక్తలో ఉన్న ఇంకొక అద్భుతమైన లక్షణం ఏంటంటే మొహమాటము లేని వాడై. యేసుక్రీస్తు వారి గురించి కూడా యేసుక్రీస్తు వారి బోధలో ఎంత చక్కని ఇది కనిపిస్తుందంటే మొహమాటము లేని వాడై ఆయన ఏమి బోధ చేసినా తన మన పర అనే ఇది లేకుండా వాక్యాన్ని వాక్యంగా బోధించి మొహమాటం లేకుండా హెచ్చరికలు చేసినట్లుగా చూస్తున్నాం. అదే ప్రాముఖ్యమైన లక్షణం సమూయేలు ప్రవక్తలో కూడా మనం చూడగలుగుతున్నాం. మనం చేసే సేవలో మన పిల్లలు తప్పు చేసినప్పుడు మొహమాటం లేకుండా గద్దించాలి.
లేదు మన సంఘంలో గొప్పవారు అనుకుంటున్న వారు, అధికులు అనుకుంటున్న వారు, సంఘాన్ని బాగా నడిపిస్తున్న వారు తప్పిపోయినప్పుడు కూడా మొహమాటం లేకుండా చెప్పాలి. ఆ మాటకు వస్తే దైవజనుడే స్వయంగా సంఘాన్ని స్థాపించి ఫౌండర్ అయిన దైవజనుడు తప్పు చేసినా విశ్వాసి గద్దించి తీరాలి, మొహమాటం లేకుండా. మొహమాటం లేకుండా దైవజనుడైనా వాక్యోపదేశకుడైనా కొన్ని లక్ష వేల మందికి వాక్యం చెప్పే దైవజనుడైనా తప్పిపోతున్నప్పుడు సరి చేయవలసిన బాధ్యత ఒక సామాన్యమైన విశ్వాసికి కూడా ఉంటుంది. మొహమాటం లేకుండా దేవుడు అలాంటి మొహమాటం లేకుండా దేవుని వాక్యాన్ని వాక్యంగా ప్రకటిస్తూ దేవుని యొక్క లక్ష్యము కలిగి నిష్కపటత్వంతో భయభక్తులతో దేవుణ్ణి ఆరాధించడం మనకు అవసరమని సమూయేలు ప్రవక్త చెప్తున్నాడు. ప్రియుల, దేవుడు అలాంటి భక్తిని, సమూయేలు ప్రవక్త వంటి ఆ ఉన్నతమైన స్థితిని మనకు అనుగ్రహించునుగాక. మన ఆరాధనలు కూడా సమూయేలు చెప్పినట్లుగా నిష్కపటంతో మరి నిందారహితులంగా మనము ఆయన ఆరాధిస్తూ ఆయన మహిమపరిచే జీవితాలు మనం కలిగి ఉండాలని కోరుకుందాం. ప్రభు మనల్ని అలాగ నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ రాజ్యం కలిగిన తండ్రి, మహిమ కలిగిన రాజా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. సమూయేలు ప్రవక్త యొక్క జీవితాన్ని తెరచిన పుస్తకములాగా మా ముందు ఉంచినందుకు మీకు వందనాలు. అవును తండ్రి, ఎవని ఎద్దునైనను ఆశించి తినా, అవును, ఏమి ఆశించని ఏమీ ఆశించని సేవ మేము ఎన్నో ఆశిస్తున్నాం. మా అకౌంట్ నెంబర్లు వేసుకుంటాం, ఇంకా రకరకాల ప్రయోగాలు ప్రయత్నాలు చేస్తాం. ఆయన అయితే ఏమీ ఆశించని సేవ, అయ్యా నీ వైపు చూసే సేవ. ప్రభు, ప్రస్తుత దినాల్లో అంత్య దినాల్లో అపాయకరమైన స్థితుల్లో ఉన్నాం. అలాంటి సేవ చేయటం మాకు నేర్పించండి. కేవలం విశ్వాసాన్ని మాత్రమే ఆధారం చేసుకొని చేసే సేవ మాకు తర్ఫీదునివ్వండి. మీరే మహిమ పొందమని, వీక్షిస్తున్న వారి కుటుంబాలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.